నమస్తే, welcome to A N City News. ఇక వార్తల్లోని వివరాలు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలోని ఏక్తా హౌస్లో బీసీ జేఏసీ రాష్ట్ర కన్వీనర్ మడత వెంకటగౌడ్ ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, జనవరి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో ఇల్లందు పట్టణంలో పార్టీలకు అతీతంగా జరిగే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ అందరినీ కలుపుకుంటూ జరగబోయే బహుజనుల చైతన్య యాత్రను విజయవంతం చేయాలని విద్యార్థులకు, అన్ని రాజకీయ నాయకులకు, అన్ని కుల సంఘాలకు, మేధావులకు పిలుపునిచ్చారు. రానున్న మున్సిపల్ ఎన్నికల్లో పార్టీలకు అతీతంగా మంచిని ప్రోత్సహిస్తూ ఇల్లెందు అభివృద్ధిని కాంక్షించే వ్యక్తులకే తమ మద్దతు ఉంటుందని తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలో అరవై శాతం జనాభా కలిగిన బీసీ వర్గాల ప్రజలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధన కోసం బహుజన వర్గాలైన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల సంక్షేమం కోసం బహుజనుల నాయకత్వమే శరణమని వారు పేర్కొన్నారు. కావున బహుజనుల ఐక్యతతో ఒకతాటిపై నడవాలని, బహుజనుల చైతన్య యాత్రను కొనసాగిస్తున్నామని, దీనికి ప్రతి ఒక్కరు సహకరించి విజయవంతం చేయాలని కోరారు. కార్యక్రమంలో ఏక్తా హౌస్ టీం అభిమానులు పాల్గొన్నారు.
బీసీల ఐక్యత, జై బీసీ, జై బీసీ,
మడతా వెంకటగౌడ నాయకత్వం, మడతా వెంకటగౌడ నాయకత్వం,
బీసీ
బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీల నాయకత్వం.
రాజకీయాలలో పాల్గొనే విధంగా కొత్త తరం రాజకీయాల్లోకి రావాలని చెబుతూ తీసుకునే యాత్ర, చేయబోయే యాత్ర ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలలో ఇల్లందులో ఉన్నటువంటి పురవీధుల గుండా పోతూ సంఘాలు ఉన్నటువంటి చోట కూడళ్లలో మాట్లాడుతూ వాళ్ళ యొక్క అభిప్రాయాలను సేకరిస్తూ ముందుకు సాగడం జరుగుతుంది. ముఖ్యంగా బహుజనులు అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ ఉన్నటువంటి సోదరులే. రాష్ట్రంలో ఎనభై తొంభై పర్సెంట్ ఉన్నటువంటి జనాభాలో అధికారం వైపు ఎప్పుడు కూడా వెళ్ళలేదు. కేవలం ఏదో వార్డు కౌన్సిలర్లు లేకపోతే వార్డు మెంబర్లుగా మిగిలిపోతున్నటువంటి తరుణంలో గత అనేక సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి బీసీ రిజర్వేషన్లు కావచ్చు, బీసీ పోరాటాలు కావచ్చు, అనేకంగా ఒకటి తర్వాత ఒకటి చేస్తున్నటువంటి దశలో ఒక్కొక్కటి సాధించుకుంటూ మెట్టు మెట్టు ఎక్కుతూ ఎదిగినటువంటి సందర్భంగా ఇవాళ ప్రత్యేకించి రాష్ట్రంలో ఎవరి నోట విన్నా, ఎవరి పాట విన్నా, ఏ నలుగురి మధ్యలో కూడా బీసీ నినాదం బహుజనుల నినాదం, బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీల నినాదం. అందరూ రాజకీయాల్లోకి పాల్గొనాలి అంటే మిగతా పది శాతం తప్పించి మిగతా తొంభై శాతం ఉన్నటువంటి వాళ్ళు రాజకీయాల్లోకి ఎందుకు పాల్గొనట్లేదు? చురుకైన పాత్ర ఎందుకు పోషించట్లేదు? అవినీతి ఎందుకు ప్రశ్నించట్లేదు? ఒక తీర్మానాలు లేకుండా ఒక ఖర్చు పెడితే అడిగే నాదులు లేడు. ఇరవై నాలుగు మంది ఉన్నటువంటి సభ్యుల్లో నలుగురితోనో ఆరుగురితోనో సమావేశాలు ఏర్పాటు చేసుకొని మమ అనిపించుకొని బిల్లులు పెట్టుకున్నటువంటి సందర్భం కూడా ఉంది. ప్రశ్నించే నాయకత్వం వస్తే గతాన్ని మొత్తం వెలికి తీస్తారనే భయం కూడా ఉంది. ఎవరైనా పరిపాలించేటోళ్ళు, ప్రజల వైపు ఉండేటోళ్ళు కష్టపడి ముందుకు సాగుతారు. మనకే రెస్టులు, మనకే గెస్ట్ హౌజులు కావాలనుకుంటే ఇంక బయటోడు ఎవడొస్తాడు? కాబట్టి ఇక్కడ ఉన్నది కాకుండా దరిదాపు సగం యాత్రలు గోవా ట్రిప్పులతోనే జరిగిపోయింది, హైదరాబాద్ ట్రిప్పులతోనే జరిగిపోయింది, అవిశ్వాసం పేరుతో జరిగిపోయింది. కాబట్టి ప్రజలు ఎవరైతే ఇల్లందు అభివృద్ధిని కాంక్షించి ఎన్నికల్లో నిలిపేందుకు ముందుకు తీసుకెళ్తారో, వాళ్ళు ఎవరైతే గెలిపించడానికి ప్రయత్నం చేస్తారో వాళ్ళ నిర్ణయానికి వ్యతిరేకంగా కనుక పనిచేస్తే మాత్రం ఖచ్చితంగా తగిన బుద్ధి చెప్తారు. వాళ్ళు ఏ విధమైన లక్ష్యంతో ఎవరిని చైర్మన్గా చేయాలని మిమ్మల్ని గెలిపించిండ్లు, ఎవరిని వైస్ చైర్మన్గా గెలవాలని గెలిపించిండ్లు, ఎవరి నాయకత్వంలో పనిచేస్తే ఇల్లందు ప్రాంతం అభివృద్ధి చెందుతుందని చెప్పిండ్లు, అందుకు అనుకూలంగా నడుచుకోకపోతే గెలిపించిన చేతులే, ఓటు వేసిన చేతులే గల్లా బట్టి నిలదీసి అడిగే రోజులు వస్తాయి. బహుజనులు ఏదైతే చైతన్యవంతులై రాజకీయాన్ని ప్రశ్నించే విధంగా ముందుకు పోయినప్పుడు ఖచ్చితంగా వాళ్ళ వెంటే ఉంటాము. ఏ పార్టీలో ఉన్నా ఒక మంచి నాయకుడు ఉంటే గెలిపించండి. ఓ పార్టీలో స్వార్థపరుడు, స్వార్థ చింతన కలిగిన వ్యక్తులు ఉంటే ఖచ్చితంగా ఆదిలోనే తుంచేయండి. వాళ్ళను గెలిపించుకుంటే మనకు నష్టం వాటిల్లుతుంది. ఆదిలోనే వాళ్ళని తుంచేస్తే మనకు లాభపడతాము. వాళ్ళ కింది స్థాయిలో తుంచినప్పుడు ఇంకా వేరే వాళ్ళు గెలుస్తారు. ఎవరు ఇల్లందు మున్సిపాలిటీకి అభివృద్ధి నిరోధకులుగా ఉన్నటువంటి వాళ్ళను మనం ప్రోత్సహించి కౌన్సిల్లోకి పంపిస్తే దాని యొక్క పరిణామాలు మనకు, మన బిడ్డలకు, మన యొక్క ముందు తరానికి వహిస్తుంది. కాబట్టి మనకు ఓటు హక్కు ఉంది, ఓటు హక్కును వినియోగించుకుందాము, మంచి వ్యక్తిని అధికారంలోకి తీసుకొద్దాము, ప్రశ్నించే వ్యక్తిని తీసుకొద్దాము, మన గురించి ఆలోచించే వ్యక్తిని తీసుకొద్దాము అనే విధంగా ముందుకు పోవాలి తప్పించేసి వీడు ఇవాళ బిర్యానీ తినిపిస్తాడు, రేపు మంద ఇప్పిస్తాడు, ఎల్లుండి ఇంకోటి ఇప్పిస్తాడు అంటే ఈ రెండు మూడు రోజుల వ్యవధిలోనే అయిపోతుంది. తర్వాత మనతో చూడని కూడా చూడరు, మనతో కలవని కూడా కలవడు. చావుకో బతుక్కో కర్మలకో పెళ్ళికో పేరంటానికో కలిసడానికి కూడా రారు. కాబట్టి మీరు ఒకటే గ్రహించుకోవాలి, రాబోయే ఎన్నికలలో మన కులము కాకపోవచ్చు, మన పార్టీ కాకపోవచ్చు, ఇల్లందు అభివృద్ధిని కోరుకునే నాయకులు, ఆ కోరుకునే నాయకుడు మద్దతు పలికే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మీరు మద్దతు కలిగినప్పుడే, వాళ్ళకి మీరు మద్దతు ఇచ్చినప్పుడే, సంపూర్ణమైన మెజారిటీ ఇచ్చినప్పుడే మీరు కోరుకున్న నాయకుడు వస్తాడు, మీరు కోరుకున్న నిధులు వస్తాయి, మన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, మన ఇల్లందు అభివృద్ధి చెందుతుంది అని చెప్పేసి తెలియజేస్తున్నాము. ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ సోదరులందరినీ కలుపుకొని బహుజన వాదంతో, సబ్బండ కులాలతో, సబ్బండ కుల సంఘాలతో కలుపుకొని, వృత్తి వ్యాపార సంఘాలను కలుపుకొని మేము చేస్తున్నటువంటి ర్యాలీలో అభిప్రాయ సేకరణ ఉంటుంది. ఎవరు కావాలనుకుంటున్నారు, ఎవరిని వద్దనుకుంటున్నారు, ఎవరు తిరస్కరిస్తున్నారో తెలియజేసుకొని అలాంటి వ్యక్తులకు ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన తర్వాత మేము మా మద్దతు ఉంటుంది. అలాంటి పార్టీలో చేరుతాం, అలాంటి చేరే వాళ్ళని ప్రోత్సహిస్తాం. అది అధికార పార్టీ కాంగ్రెస్ కావచ్చు, టీఆర్ఎస్ ప్రతిపక్ష పార్టీ టీఆర్ఎస్ కావచ్చు, లేకపోతే సిపిఐ, సిపిఎం, ఎంఎల్ పార్టీ కావచ్చు. ఇవాళ మా బహుజనవాదంతో ముందుకు పోతున్నటువంటి దాంట్లో ఇలా సిపిఐ పార్టీ మాతోని పొత్తుకు సిద్ధంగా ఉన్నది, తెలుగుదేశం పార్టీ మాతో పొత్తుకు సిద్ధంగా ఉన్నది, ఎంఎల్ పార్టీ మాతో పొత్తుకు సిద్ధంగా ఉన్నది. గతంలో చేసినటువంటి మంచి పనులు వాళ్ళు గుర్తు చేసుకొని నెమరు వేసుకొని ఇలాంటి మడత రమ వెంకటగౌడు లేదా మడత వెంకటగౌడ్ నాయకత్వంలో మనం ముందుకు పోయినట్లయితే మనకి ఇల్లందులో మంచి పేరు వస్తుంది. అలాంటి నాయకత్వాన్ని ప్రోత్సహించడం అయితే మనకు గెలిచే ఒక సీటా రెండు సీట్ల ముఖ్యం కాదు. మనం ఎలాంటి వారికి మద్దతు పలికినాం, ఎవరికి చైర్మన్గా ఇచ్చినాం, అలాంటి వ్యక్తి రేపు మన గురించి మాట్లాడతాడా లేదా అని ప్రశ్నించే వ్యక్తిత్వం ఉన్న తీసుకొచ్చినామా లేదా అనేది వాళ్ళకి ఆత్మసాక్షికి ఇలా ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఎప్పుడైతే బహుజన విధానంతో బీసీ రిజర్వేషన్ వచ్చిందో, ఆ రిజర్వేషన్ వచ్చిన చోట మనం ఇక్కడే ఉన్నాం. కానీ మడత రమ వెంకటగౌడ్ మాజీ మున్సిపల్ చైర్మన్ ఊరంతా పాకింది. అంటే అలాంటి వ్యక్తులు కావాలి. రేపు ఆమె అని కాదు, ఆమె కంటే మంచి స్థానంలో ఉన్నోళ్ళు ఉండొచ్చు. ఇలా ఏదైతే ఎస్సీ అయితే అనసూయ గారి పేరు వచ్చిందో, అలాగే ఎస్సీ అయితే పలానా డాక్టర్ కల్పన గారి పేరు వచ్చిందో, అలాగా బీసీ అయితే చదువుకున్న వ్యక్తిగా రమగారి పేరు కూడా వచ్చింది. దాన్ని పరిశీలిస్తారు ప్రజలు. ప్రజలు కోరుకుంటే ఎవరు ఆపలేరు. వ్యక్తి వైపే ఉంటుంది, అభివృద్ధి వైపు ఉంటుంది. ఖచ్చితంగా ఎవరైతే అభివృద్ధి చేయగలుగుతారో వారికే ఇల్లందు పార్టీల ప్రజల మద్దతు ఉందని మేము ఆశిస్తున్నాం. ఖచ్చితంగా ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తారీఖు తేదీలలో బహుజన చైతన్య యాత్రలో ప్రతి ఒక్కరు పాల్గొనాలి. విద్యార్థులు, యువకులు పాల్గొనాలి, జయప్రదం చేయాలి. మీరందరూ పాల్గొని మీ సూచనలు ఇవ్వండి, కలవండి, తెలియజేయండి. ఖచ్చితంగా మంచిని ప్రోత్సహిస్తాం, అభివృద్ధిని సా కాంక్షించే నాయకులకు మద్దతు పలుకుతాము అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఏఎన్ సిటీ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.